Suryapet జిల్లా తుంగతుర్తి మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బండరామారం ఎక్స్ రోడ్డు వద్ద బైక్ అదుపు తప్పి కింద పడిపోయింది. ప్రమాదంలో బైక్పై ఉన్న ఇద్దరు యువకులు కూడా అక్కడికక్కడే మృతి చెందారు. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతి చెందిన వారిని తిరుమలగిరి మండలం మాలిపురం గ్రామానికి చెందిన వేముల నాగరాజు, వేముల కార్తిక్గా గుర్తించారు. మృతులిద్దరు కూడా అన్నదమ్ములుగా పోలీసులు చెప్తున్నారు. నాగరాజు హైదరాబాద్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నట్లుగా తెలిపారు. తుంగతుర్తిలో అమ్మమ్మ ఇంటికి దసరాకు వచ్చి తిరిగి వెళ్తూ ఉండగా రోడ్డు ప్రమాదం జరిగినట్లుగా పేర్కొన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. మృతులిద్దరూ అన్నదమ్ములుగా పోలీసులు చెప్పారు. నాగరాజు హైదరాబాద్లో ఒక కానిస్టేబుల్గా పనిచేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. తుంగతుర్తిలో అమ్మమ్మ ఇంటికి దసరా పండక్కి వచ్చి వాళ్ళిద్దరూ కూడా తిరిగి వెళ్తున్న సమయంలో రోడ్డు ప్రమాదానికి గురైనట్లుగా చెప్తున్నారు. అయితే ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. అన్నదమ్ముల మృతితో మాలిపురం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం మీరు విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలో విషాదం జరిగింది. బండరామారం ఎక్స్ రోడ్డు వద్ద బైక్ అదుపు తప్పింది. బైక్ అదుపు తప్పిన తర్వాత ఈ ప్రమాదంలో ఇద్దరు అన్నదమ్ములు కూడా అక్కడికక్కడే మృతి చెందారు. తుంగతుర్తిలో అమ్మమ్మ ఇంటికి వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. మృతులు వేముల నాగరాజు అలాగే వేముల కార్తిక్గా గుర్తించారు. మృతుల్లో కానిస్టేబుల్గా వేముల నాగరాజు ప్రస్తుతం పనిచేస్తున్నట్లుగా చూస్తున్నాం మనము. స్క్రీన్ మీద విజువల్స్లో కూడా చూస్తున్నాము. ఎంతో ఆనందంగా పండగ చేసుకుందాం అని చెప్పి అమ్మమ్మ ఇంటికి వెళ్ళి తిరిగి విధులు నిర్వర్తించడానికి వెనక్కి వస్తున్న సమయంలో ఇద్దరు కూడా బైక్ మీద వస్తూ ఉన్నారు. సో యాక్సిడెంట్ ఎలా జరిగింది అన్న దాని మీద ఇంకా పోలీసులు విచారణ చేస్తున్నారు, కేసు నమోదు చేసి. బట్ యాక్సిడెంట్ తర్వాత మాత్రం ఇద్దరు కూడా అక్కడికక్కడే మృతి చెందినట్లుగా పోలీసులు గుర్తించారు. సో వీళ్ళిద్దరినీ కూడా వాళ్ళ ఊరికి తీసుకొస్తున్న క్రమంలో అక్కడ ఊరంతా కూడా అక్కడ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము, ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఒకటేసారి ఇలా జరగడం మొత్తం గ్రామంలోనే విషాద ఛాయలు అలుముకున్నాయి. సో తుంగతుర్తిలో అమ్మమ్మ ఇంటికి వెళ్ళి పండగ జరుపుకుని ఆనందంగా గడిపి తిరిగి వెనక్కి వెళ్ళి వెళ్ళే సమయంలోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా చెప్తున్నారు. సో ప్రమాదం ఎలా జరిగింది, ఏ టైంకి జరిగింది, ఏంటి అనేది ఇంకా పోలీసులు ఇంకా కనుక్కుంటున్నారు. బట్ ప్రస్తుతానికైతే ఇద్దరు కూడా ప్రమాదంలో మృతి చెందినట్లుగా పోలీసులు గుర్తించారు. వాళ్ళిద్దరిని కూడా పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. స్క్రీన్ మీద చూస్తున్నాము వాళ్ళిద్దరి ఇమేజెస్ కూడా.